నిజమైన తపస్సు. మాళవ దేశాన్ని శిఖిధ్వజుడు ధర్మబద్ధంగా పాలిస్తూ ఉండేవాడు. ఆయన భార్య చూడాల మహాజ్ఞాన సంపన్నురాలు. ఇద్దరూ ఆత్మజ్ఞానం పొందాలనుకున్నారు. కానీ వారి మనఃస్థితులు వేరుగా ఉన్నాయి. శిఖిధ్వజుడు భౌతిక జీవితమే ఆనందకారకం అని భావించాడు. చూడాల నిజమైన జ్ఞానం కోసం భగవత్తత్వాలను అధ్యయనం చేసింది. ఆత్మకళంకం కాకపోతే జీవాత్మ పరమాత్మతో ఏకమవుతుందని గ్రహించింది. ధ్యానం, తపస్సు ద్వారా ఆత్మ సాక్షాత్కారం పొందింది. రాజు భార్యలో దైవత్వాన్ని గ్రహించి ఇంత ఆనందం ఎలా పొందుతున్నావని ప్రశ్నించాడు. సుఖదుఖాల వ్యత్యాసం లేని స్థితిలో ఇంద్రియాలకు గోచరించని పరబ్రహ్మ స్వరూపాన్ని తాను దర్శిస్తున్నానని చెప్పింది చూడాల. అది విన్న శిఖిధ్వజుణ్ణి వైరాగ్యం ఆవహించింది. సంసార జీవనం వ్యర్థమని భావించి అడవులకు వెళ్ళిపోయాడు. కందమూలాలు తింటూ దేహాన్ని శుష్కింపజేస్తూ తపస్సు చేస్తున్నాడు. తన భర్త అసలు తత్వాన్ని గ్రహించలేకపోయాడని తెలుసుకున్న చూడాల ఆయనకు నిజమైన ఆధ్యాత్మిక జ్ఞానం కలుగజేయాలనుకుంది. యోగ బలంతో కౌమారి అనే యోగినిగా మారి ఆయనను సమీపించింది. అంతర్యామి. ఎంత ప్రయత్నించినా తపస్సుకు ఏకాగ్రత కుదరని శిఖిధ్వజుడు యోగినీమాత ముఖంలో ప్రశాంతత, వర్చస్సు, ఆనందం చూసి మీరు అలా ఎలా ఉండగలుగుతున్నారని అడిగాడు. అప్పుడు ఆమె రాజుకు జ్ఞానోపదేశం చేస్తూ, నిజమైన వైరాగ్యం అంటే శరీరాన్ని వదిలేయటం కాదు, మనసును వదిలేయటం. సంసారాన్ని వదిలేయటం కాదు, మనసులోని అహంకారాన్ని, కోరికలను వదిలేయటం. అదే నిజమైన మోక్షం అని చెప్పింది. నువ్వు రాజ్యాన్ని, భార్యను వదిలావు, కానీ మనసును, మోహాన్ని వదలలేదు. అదే నీకు బంధనం అవుతుంది అని వివరించింది. తన స్థితిని అర్థం చేసుకున్న శిఖిధ్వజుడు యోగినికి నమస్కరించి, నిజమే, తపస్సు మనసులో ఉండాలి కానీ బయట కాదన్న నిజాన్ని అర్థం చేసుకున్నానని చెప్పాడు.
క్రమంగా తనకి ఆనందానుభూతి కలగటాన్ని అతడు గ్రహించాడు. అప్పుడు చూడాల తన నిజస్వరూపాన్ని చూపగా ఆమెను గురువుగా భావించి నమస్కరించాడు శిఖిధ్వజుడు. నిజమైన జ్ఞానంతో రాజ్యంలోకి తిరిగి వచ్చిన ఆ రాజు వాస్తవమైన ధర్మాన్ని పాటిస్తూ రాజ్యపాలన చేశాడు. అనంతరం దంపతులిద్దరూ మోక్షాన్ని పొందారు. వాసిష్ఠ రామాయణంలో వశిష్ఠుడు శ్రీరాముడికి ఆధ్యాత్మిక రహస్యాలను తెలియజేస్తూ ఆత్మజ్ఞానం ఎలా పొందాలో ఈ కథ ద్వారా వివరించాడు. తపస్సు అంటే మనసును మౌనం చేయటం, మనసే బంధనాలకు కారణమని గ్రహించటం. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా అని భగవద్గీత చెప్పినట్లు గురువు ఆశ్రయం లేకుండా జ్ఞానం రాదని చూడలోపాఖ్యానం తెలియజేస్తుంది. మోక్షం అంటే జీవితాన్ని వదిలేయటం కాదు, బ్రహ్మాన్ని గ్రహించటం. అంతేకాదు, జీవించి ఉన్నప్పుడే మోక్షాన్ని సాధించడాన్నే జీవన్ముక్తి అంటారు. అన్నీ వదిలేసినవాడు కాదు, ప్రపంచంతోనే సంచరిస్తూ ఆకర్షణలకు లొంగక జ్ఞానంతో జీవించగలిగిన వాడే నిజమైన ముని. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.